ఆఫ్రికా దేశాల్లో మంకీపాక్స్ వైరస్ వ్యాప్తి అత్యంత ఆందోళనకర స్థాయికి చేరుకుందని, ఇక్కడి పరిస్థితి అంతర్జాతీయంగా ఆందోళన కలిగించే విధంగా ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. గ్లోబల్ పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీని విధిస్తున్నట్లుగా తాజాగా హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో భారత్ సహా నూట తొంభై ఆరు సభ్య దేశాలు అంతర్జాతీయ ఆరోగ్య నిబంధనల్ని పాటించాల్సి ఉంటుంది. WHO సభ్య దేశాలకు అత్యున్నత స్థాయి ప్రమాద హెచ్చరికను జారీ చేసింది. తాజాగా స్వీడన్లో తొలి కేసు నమోదైంది. ఎంపాక్స్ వ్యాప్తిని హెల్త్ ఎమర్జెన్సీ ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించిన మరుసటి రోజే స్వీడన్లో ఈ వైరస్ వెలుగు చూసింది. రాజధాని స్టాక్ హోమ్ కు చెందిన ఓ వ్యక్తికి ఎంపాక్స్ నిర్ధారణ అయిందని, క్లేడ్ వన్ రకానికి చెందిన ఈ వైరస్ ఆఫ్రికా వెలుపల బయటపడడం ఇదే తొలిసారని స్వీడన్ ప్రజారోగ్య విభాగం వెల్లడించింది. కాంగో సహా ఆఫ్రికాలోని పలు దేశాల్లో ఈ ప్రాణాంతక ఎంపాక్స్ వ్యాప్తి నేపథ్యంలో WHO అంతర్జాతీయ ఎమర్జెన్సీని ప్రకటించింది. గత రెండేళ్లలో ఇలా ప్రకటించడం రెండోసారి. రైట్గా ఆఫ్రికా దేశాల్లో మంకీపాక్స్ వైరస్ వ్యాప్తి అత్యంత ఆందోళనకర స్థాయికి చేరుకుందని, ఇక్కడ పరిస్థితిని అంతర్జాతీయంగా ఆందోళన కలిగించే విధంగా ఉందని ఇటు WHO సంస్థ ప్రకటించింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. శిరీష్,
శ్వేత, ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే మరోసారి మంకీ ఫాక్స్, దీన్ని ఎంపాక్స్ సంబంధించిన వైరస్ కేసు అంటారు. ఇది ఆటలమ్మ, తట్టు, ఇలాంటి చికెన్ ఫాక్స్ లాంటి లక్షణాలన్నింటినీ కూడా కలిగి ఉంటుంది. అయితే ఆఫ్రికా దేశాల్లో ఈ కేసుల సంఖ్య అనేది కూడా విస్తృతంగా వెలుగు చూడడంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించడం జరిగింది. నిన్న దీనికి
ఆరోగ్య సంస్థ ఆందోళన వ్యక్తం చేస్తుంది. దీనివల్ల కేసుల సంఖ్య అనేది కూడా ఎక్కువగా నమోదవుతుంది. కానీ మరణాలు అనేటివి కూడా అంతగా లేకపోవడం అనేది కూడా కొంత ఊరట కలిగించే అంశమైనప్పటికీ కూడా ఈ వ్యాధి తీవ్రత అనేది కూడా ఎక్కువైతే మరణాలు కూడా సంభవించే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించడం కూడా జరుగుతుంది. ఆ దీనికి సంబంధించి దాదాపుగా ప్రధానంగా చూసినట్టు
కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి దాదాపుగా ప్రధానంగా చూసినట్లయితే ఒకటి పాయింట్ ఐదు అమెరికాకు సంబంధించిన బిలియన్ డాలర్ల ఆర్థిక సహాయాన్ని ముఖ్యంగా ఆఫ్రికన్ దేశాలకు ప్రకటించడం జరిగింది. కాంగో దేశం, దానికి పరిసర దేశాల్లో కూడా ఈ కేసుల సంఖ్య అనేది కూడా విస్తృతంగా కూడా నమోదవుతున్నట్లుగా కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆందోళన వ్యక్తం చేయడం కూడా జరిగింది. అయితే పక్క దేశమైన పాకిస్తాన్లో దీనికి సంబంధించి మూడు కేసులు అనేవి కూడా నమోదైనట్లుగా కూడా సమాచారం కూడా అందుతోంది. దాంతోపాటుగా వీళ్ళందరూ కూడా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి రిటర్న్ రిటర్న్ అయిన వాళ్ళే కాబట్టి ఈ ఈ కేసులు అనేటివి కూడా కేవలం నిన్న మొన్నటి వరకు ఆఫ్రికా దేశాలకు మాత్రమే పరిమితమయ్యాయి. నిన్న ముఖ్యంగా యూరోపియన్ దేశమైన స్వీడన్లో ఒక కేసు అనేది కూడా నమోదైనట్లుగా కూడా వార్తలు వచ్చాయి. కానీ ఈరోజు దీనికి సంబంధించి పాకిస్తాన్లో మూడు కేసులు అనేటివి కూడా నమోదైనట్లుగా కూడా తెలుస్తోంది. మొత్తం మీద కూడా ఈ ముగ్గురు పేరెంట్ల ముగ్గురు పేషెంట్లకు కూడా పరీక్షలు అనేవి కూడా నిర్వహించినప్పుడు వాళ్లకు ఎంపాక్స్ వైరస్కు సంబంధించిన పాజిటివ్ సిమ్టమ్స్ అనేటివి కూడా వాళ్ళలో కనిపించినట్లుగా కూడా అధికారులు ప్రకటిస్తున్నారు. అయితే వాళ్ళ ముగ్గురు కూడా యూఏఈ నుంచి రిటర్న్ కావడంతో వాళ్ళు ఎవరెవరితో క్లోజ్ కాంటాక్ట్లో వ్యవహరించారో వాళ్ళకి సంబంధించిన వివరాలను కూడా సేకరిస్తున్నారు. అక్కడ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఈ కేసు అనేది ఈ సిమ్టమ్స్ అనేటివి కూడా ఫ్లూ లక్షణాలను కూడా కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత ఇది కొంత రూపాంతరం చెందిన తర్వాత ఇది సీరియస్నెస్ అనేది కూడా అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాదాపుగా ఒకటి నుంచి పదిహేను రోజుల పాటు ఈ వైరస్కి సంబంధించిన లక్షణాలు అనేటివి కూడా హ్యూమన్ బాడీలో కనిపించవచ్చు. కాబట్టి చివరి మూడు నాలుగు రోజులు అనేటివి కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక పేషెంట్కు ఈ వైరస్ సోకిన తర్వాత అది ప్రాణాపాయ స్థితికి తీసుకువెళ్ళే లక్షణాలు అనేటివి కూడా ఈ ముఖ్యంగా ఈ మూడు నుంచి నాలుగు రోజుల పాటు ఉంటాయి. కాబట్టి ఆ సందర్భంలోనే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇది ఇప్పటి వరకు కనుక చూసినట్లయితే ఈ దీనికి సంబంధించిన న్యూ వేరియంట్ అనేది కూడా ప్రస్తుతం స్ప్రెడ్ అవుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. దీంతో పాటుగా ముఖ్యంగా కాంగో దేశంతో పాటుగా బురాండి, కెన్యా, రవాండా, ఉగాండా లాంటి దేశాల్లో ఎమర్జెన్సీని కూడా ఇప్పటికే ప్రకటించడం అనేది కూడా జరుగుతోంది. దాంతో పాటుగా చూసినట్లయితే నిన్న వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించిన డైరెక్టర్ దీనికి సంబంధించి ప్రకటన చేశారు. అమెరికాకు సంబంధించిన యుఎస్ డాలర్లు వన్ పాయింట్ మిలియన్ డాలర్లను ఆర్థిక సహాయాన్ని ప్రకటించడం కూడా జరిగింది. వీటన్నింటినీ కూడా ఈ వ్యాప్తి అరికట్టేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యల కోసం వీటిని ఉపయోగించనున్నారు. అయితే ఈ వైరస్ అనేది కూడా ఎక్కువగా ఎవరికైతే ఇంతకుముందు ఆ వైరస్ సోకిందో ఆ వైరస్ సోకిన వ్యక్తితోటి సన్నిహితంగా మెల మెలగడం వల్ల కానీ, అతడు తీసుకున్న ఆహార పదార్థాలని కానీ, లేకపోతే వాటర్ని కానీ మళ్ళీ తీసుకోవడం వల్ల కానీ, లైంగిక సంపర్కం లాంటి ద్వారా కానీ ఈ కేసులు వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందిగా సూచిస్తున్నారు. అయితే భారత ప్రభుత్వం కూడా ఇప్పటివరకు కూడా ఎటువంటి మీటింగ్స్ అనేవి కూడా నిర్వహించడం లేదు. కాకపోతే ఈ పరిణామాలను మాత్రం చాలా జాగ్రత్తగా కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా చికెన్ పాక్స్ సంబంధించి ఎవరైతే వ్యాక్సిన్ తీసుకుంటారో వాళ్ళలో కొంత ప్రొటెక్షన్ అనేది దీని ద్వారా ఉంటుందని చెప్పి.
Right Sirish, thank you.